ఇస్సాకును విడిపించడానికి దేవునికి ఒక ప్రణాళిక ఉంది కాబట్టే ఇస్సాకు విషయంలో దేవుడు ఒక పొట్టేలుని దాచిపెట్టాడు. అయితే అబ్రహాము గారు ఎక్కడా దేవుని మీద సణుక్కోకుండా ఆయన చెప్పిన రీతిలో ప్రయాణమై వచ్చి తన కుమారుని సైతము బలి అర్పిస్తాడని దేవునికి తెలుసు గనకనే ఆ పొట్టేలు బయటపడింది. ఈరోజు నీ జీవితంలో కూడా ఆనాడు ఇస్సాకును ప్రేమించిన దేవుడే కదా ఈరోజు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఇస్సాకు కొరకు పొట్టేలుని దాచిపెట్టిన దేవుడు ఈరోజు నీ ఇబ్బందుల నుంచి నిన్ను విడిపించడానికి, నీ సమస్యల నుంచి నిన్ను విడిపించడానికి, నీ కష్టాల నుంచి నిన్ను విడిపించడానికి దేవుని దగ్గర మార్గం ఉండదా? బహుశా నీ కంటికి కనిపించట్లేదేమో, దారులన్నీ మూసుకుపోయాయని, ప్రార్థనకు జవాబు ఆలస్యం అవుతుందని నువ్వు వెనక్కి తగ్గుతున్నావేమో, జాగ్రత్త. అబ్రహాము గారు దేవుడు చెప్పిన చోటికి వచ్చిన తర్వాతే పొట్టేలు బయలుపరిచిన దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా ప్రార్థన ఆపొద్దు, విశ్వాసంలో వెనక్కి తగ్గొద్దు, సహవాసంలో దూరం అవ్వొద్దు. నమ్మకంగా అబ్రహాము వలె నీవు కూడా ముందుకు నడిస్తే దేవుడు ఖచ్చితంగా నీ కష్టాలు తొలగించే ఒక బహుమానాన్ని ఆయన బయట పెడతారు.